హాయ్ అండి, Bhavani vanta elluకి స్వాగతం. ఇప్పుడు వంకాయ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు వంకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, చింతపండు అండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ఒక గిన్నె తీసుకొని ఉప్పు నీళ్ళలో వేసి కడుక్కున్న వంకాయలను వేసుకుందామండి. ఒక గిన్నెలో లేత వంకాయలు, తర్వాత పచ్చిమిర్చి, రుచికి సరిపడా కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసేద్దాము. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. కొంచెం పసుపు కూడా వేద్దాం. ఒక గ్లాస్ వాటర్ పోద్దామండి. ఇప్పుడు ఇది మొత్తం దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాం మూత పెట్టి. ఒకసారి చూద్దామండి. మొత్తం ఇంకిపోయి దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మొత్తం ఉడికిపోయాయి. ఇప్పుడు దించి దాన్ని కలిపెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి పెట్టి కలుపుకుందాము, రుబ్బుకుందాం. ఇలా మెత్తగా మెదిపేసుకోవాలండి. మెదిపేసుకున్నాక దీన్ని తాలింపు వేసుకుందాము. ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుని వేడి చేసుకుందాం. వేడైన ఆయిల్లో ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు వేసేద్దాం. ఇవి వేగాక వెల్లుల్లిపాయలు కూడా వేసేద్దాం. ఇందులో కరివేపాకు వేద్దాం. ఇప్పుడు ఇందులో వంకాయ, ఇవి మెదిపి పెట్టుకున్న వంకాయ బజ్జీ అందులో వేసేద్దాం.
ఇప్పుడు ఇందులో కొత్తిమీర చల్లుకుందాం అండి. కొంచెం చల్లుకొని వేరే గిన్నెలోకి తీసుకుందాం. చూసారు కదండి వంకాయ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా ఈజీగా. ఇది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ ఏదైనా టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇది కాక మీకు నచ్చితే లైక్.